హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నైని కత్తి పట్టుకొని ఇంకా ముఖమంతా అలాగే ఉంటుంది. ఏంటి నైని, ఏమైంది నైని అనే విషయాలు వాళ్ళందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ కత్తి ఒకరిని బలి తీసుకుంది బాబుగారు, ఈ కత్తితో ఒకరి ప్రాణాలు పోయాయి అని నైని చెప్తుంది. వెంటనే సుమన చాలా టెన్షన్ పడుతూ, నేను చెప్పానా, నేను ముందే చెప్పానా మా అక్కయ్య ఎవరి ప్రాణాలు తీసి వచ్చింది అని, నేను చెప్పింది కరెక్టే అయ్యింది. మా అక్కయ్య ఎవరో ప్రాణాలు తీసి వచ్చింది, అందుకే ముఖమంతా రక్తంతో ఇలా నిండిపోయింది అని సుమన అరుస్తూ ఉంటుంది. సుమన ప్రాణాలు తీసింది నేను కాదు అని నయని అంటుంది. ఏంటి నయని, మరి ఇంకెవరు అని విశాల్ అడుగుతూ ఉంటాడు. ఈ కత్తితో ప్రాణాలు తీసింది గాయత్రి అమ్మగారు బాబుగారు, నేను కాదు అని అనడంతో, ఏంటి మా అమ్మగారా ఒకరి ప్రాణాలు తీసిందా అని విశాల్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అసలు కోపం అంటే తెలియని మా అమ్మ ఇలా ఒకరి ప్రాణాలు తీయాల్సి వచ్చింది అంటే ఖచ్చితంగా వాడు చాలా దుర్మార్గుడే అయి ఉంటాడు, వాడు చాలా పాపాత్ముడే అయి ఉంటాడు. ఎవరినైనా ప్రశ్నిస్తూ ప్రాణాలు తీయాల్సి వచ్చింది అంటే వాడు ఎవరు నయని అని విశాల్ ప్రశ్నిస్తే, అవును పె అవును నయని, పెద్దమ్మ ఇలాంటి పని చేసింది అంటే వాడు ఖచ్చితంగా పాపాత్ముడు దుర్మార్గుడు అయి ఉంటాడు. ఎవరో చెప్పండి వదిన, అతని పేరేంటి వదిన అని విక్రాంత్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆల్రెడీ గంటలమ్మ మారు వేషం వేసుకొని మనిషి రూపంలో అక్కడికి వచ్చేసి ఉంటుంది. నయని ఎవరి పేరే చెప్తుందా అని గంటలమ్మ మరీ మరీ ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటుంది. గాయత్రి పాప ప్రాణాల్ని బలి తీసుకోవడానికి కొన్న ఆ దుర్మార్గుడి ప్రాణాల్ని గాయత్రి అమ్మగారు తీశారు. ఆ దుర్మార్గుడి పేరు మరేదో కాదు, రక్తపుంజి అని నయని చెప్పగానే గంటలమ్మ ఒక్కసారిగా స్పృహ కోల్పోతూ ఉంటుంది.